హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో అందరు బాగున్నారు అనుకున్నాను. నేను మీ Rambabu properties, Khammam real estate. ఈరోజు ఒక మంచి ప్రాపర్టీని మీ ముందుకు నేను తీసుకువస్తున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి రీడియో రియల్ ఎస్టేట్ వీడియోస్ khammamలో, khammam చుట్టూరు కూడా మీకోసం మంచి మంచి ప్రాపర్టీస్, తక్కువ ధరలో ప్రాపర్టీస్ కానివ్వండి, ఇల్లందు హైవేలో కానివ్వండి, వైరా రోడ్లు కానివ్వండి, వరంగల్ హైవేలో, సూర్యాపేట హైవేలో, మహబూబాద్ హైవేలో, kodada హైవేలో మీ బడ్జెట్ తగ్గట్టు కూడా ఎంచుకోవచ్చు. అందుకే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వాచ్ చేస్తూ ఉండండి, ఓకేనా? బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ప్రతిదీ కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుందండి. ఈరోజు మంచి ప్రాపర్టీని ఇళ్ళకి పక్కనే మీరు చూస్తున్న కూడా కేసీఆర్ డబుల్ బెడ్రూమ్స్ ఇళ్ళ పక్కనే ఉన్న ప్రాపర్టీని మీకు చూపిస్తున్నాను. నూట అరవై ఆరు గజాలు వచ్చిందండి. మంచి బిట్టు ఒకటి మాత్రమే ఉందండి. చాలా చాలా అద్భుతంగా ఉంది. నేను ఒక్కసారి దాని మ్యాప్ చూపిస్తాను మీకు, ఒకసారి చూడండి. ఇదంతా వెంచర్ అండి. ఓకే, వీటిలో ప్లాట్స్ మొత్తం అయిపోయినాయండి, ఒకటి మాత్రమే ఉంది. ఎక్సలెంట్ మంచి స్క్వేర్ బిట్టు. ఈ సరౌండింగ్లో పద్నాలుగు వేలు చూడండి. ఇది వెంచర్ అండి. దీంట్లో మనకి నూట అరవై ఆరు గజాలు ఒకటే ఉందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే ఫోన్ చేయండి. పదిహేను నెంబర్ ప్లాట్ ఉంది. ఓకే, ఈ సరౌండింగ్లో మార్కెట్ ధర పద్నాలుగు వేలు నడుస్తుందండి. ఆపోజిట్ వెంచర్ కనిపిస్తుంది కదా, పద్నాలుగు వేలు నడుస్తుంది. దీంట్లో ఆల్రెడీ ఒకటి ఫంక్షన్ హాల్ కూడా కట్టించుకుంటున్నారు కస్టమర్లు. సో దీంట్లో ఈ వేప చెట్టు దగ్గర ఒక ప్లాట్ వచ్చిందండి, fifteenth plot number. So planning చేసుకొని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేయండి, ఎందుకంటే ఒకటి మాత్రమే ఉందండి. మీకు వచ్చేసి ఈ సరౌండింగ్ వేరే వాళ్ళు వెంచర్ వేస్తున్నారు. ఇక్కడ నుంచి మనం రోడ్డు కూడా వెళ్ళొచ్చు. ఆ రో ఆ మన ఆ వీడియో అది కూడా వస్తుంది నెక్స్ట్, మీకు రోడ్డు ఎలా వెళ్ళాలో చూపిస్తాను. సో చాలా అద్భుతంగా ఉందండి. మీకు వచ్చేసి ఇదంతా కూడా వెంచర్ చేస్తున్నారు. సో ఇది వచ్చేసి గజం వచ్చేసి మనకి ఎనిమిది వేలు అండి. వెడల్పు చూసుకుందాం ఒకసారి. మీకు వెడల్పు వచ్చేసి థర్టీ అండి, పొడవు fifty, one sixty six point six six square yards అండి. ఒకటి మాత్రమే ఉంది బిట్టు, మిగతా ఉన్నాయి కానీ కొంచెం ఎక్కువ ఉన్నాయి, బిట్లు ఎక్కువ ఉన్నాయి. సో ఒకటైతే మంచి స్క్వేర్ బిట్ ఉంది. చాలా అద్భుతంగా ఉంది ప్లాటు. చూస్తున్నారు కదా, ఇదేనండి ప్లాటు. మీకు అది స్ట్రైట్గా కనిపించేది వచ్చేసి ఫ్యాక్టరీ అండి, ఇస్త్రాకుల ఫ్యాక్టరీ. సో ఇంకొంచెం దగ్గరికి వెళ్తే మనకి main highway Khammam to yellanduhighway వస్తుంది. ఎల్లందు హైవేకి దగ్గరలో ఈ ప్లాట్ ఉండటం జరిగింది. సో చాలా చాలా అద్భుతంగా ఉందండి. ఈ khammam మీకు రఘునాథపాలెం నుంచి మంచుకొండ వరకు కూడా పన్నెండు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు చెప్తున్నారు గజం ధరలు. అంటే అలంత విపరీతంగా రేట్లు పెరిగినాయి. ఎందుకంటే డబుల్ రోడ్ ఒకటి, మెడికల్ కాలేజీ, గురుకుల పాఠశాల, integrated school, M R O M P D office, Raghunathapalem police station, చాలా ఉన్నాయండి. చాలా అద్భుత డెవలప్మెంట్స్ అంటే మనం చెప్పుకున్నప్పుడు లెఫ్ట్ సైడ్లో డబుల్ బెడ్రూమ్స్ అంటే ఇల్లు కట్టుకోవచ్చు. మీకు రీసేల్ కూడా ఒక ఫ్యూచర్లో కావాలి, రీసేల్ కూడా చేసుకోవడానికి అద్భుతంగా ఉంది. ఎందుకు ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఏ వస్తుంది అండి ఇల్లందు హైవేలో ఏమీ రావడం లేదు.
ఇల్లు కూడా స్టార్ట్ అయినాయి. దీని వెనకాల మీకు ఇంటిగ్రేటెడ్ స్కూల్ వర్క్ జరుగుతుంది. మంచి బిట్టు, మంచి స్క్వేర్ బిట్టు, ఎట్టి పరిస్థితులు మిస్ అవ్వమాకండి. ఇక్కడ నుంచి మిమ్మల్ని హైవేకి తీసుకెళ్తున్నాను, హైవే కూడా చూపిస్తాను. మనం అటు నుంచి వచ్చాము, డబుల్ బెడ్రూమ్స్ నుంచి లోపలికి రావచ్చు, అటు నుంచి రావచ్చు, మళ్ళీ ఇటు నుంచి మనం ఇటు కూడా వెళ్ళొచ్చండి. సో ప్లానింగ్ చేసుకోండి, ఓకేనా అండి. అదేవిధంగా మీకు స్ట్రైట్గా మనం హైవేకి వెళ్ళిపోతామండి. ఖమ్మం టు ఇల్లందు హైవేకి వెళ్ళి వెళ్ళిపోతాము. మీకు వచ్చేసి చుట్టూ ప్రహరీ కూడా వస్తుంది. సో ప్లానింగ్ చేసుకుంటే చాలా అద్భుతంగా ఉందండి ప్రాపర్టీ అయితే నాకు చాలా చాలా నచ్చింది, అందుకోసం మీకోసం తీశాను. మీకు కాకపోయినా మీకు తెలిసిన ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అయినా చెప్పండి. అదైతే మనకి ఎల్ఆర్ఎస్ ప్లాట్ అండి. Okay, LRS plot. So ఇవన్నీ కూడా ప్లాట్స్ ఏనండి ఒకప్పుడు, కాకపోతే ఇంకా ఇన్వెస్ట్మెంట్ చేసి వదిలేశారు. సో అందువలన ఇంకా కొంచెం గడ్డి మొలవటం కానీ ఇదంతా కూడా అయ్యింది కాబట్టి ఇది ఎల్ఆర్ఎస్ ప్లాటు. ఈ సరౌండింగ్లో వచ్చేసి పన్నెండు వేలు పదమూడు వేలు నడుస్తుంది. మన ఇన్వెస్ట్మెంట్కి అక్కడ తీసుకొని అక్కడ పడేద్దామండి అంటే అదే పెరుగుతూ ఉంటుంది. మన ఛానల్ని చూస్తుండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు తెలిసిన ఫ్రెండ్స్కు ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ అనేది నేను పంపిస్తుంటాం. మన అప్డేట్స్ కోసం చూస్తూ ఉండండి. వీడియో పెట్టగానే ప్లాట్ నచ్చితే వెంటనే ఇన్ఫర్మేషన్ నాకు ఫోన్ చేయండి, ఎందుకంటే తక్కువ ధరలో ఉన్నప్పుడు తీసుకుందాం. ఖమ్మం టు yellanduhighway వచ్చేసాము. సెంట్రల్ లైటింగ్ మంచుకొండ వరకు ఉంటుంది. చూస్తున్నారు కదండి, ఇది yellanduhighway. ఇలా ఇలా కూడా రావచ్చు మనం. ఓకే, ఇలాంటి ఎన్నో మరి ముందు మీ ముందుకు తీసుకుని స్ట్రైట్కి వెళ్తే లెఫ్ట్ సైడ్కి వెళ్తే మనం పువ్వాడ దిగుమ నుంచి లోపలికి వెళ్తాము. ఓకేనండి, చాలా అద్భుతంగా ఉంటుంది. మరొక వీడియోతో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. ఓకే, అంతవరకు ఉంటాను. Thank you so much. జై హింద్.